ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలేదు మాట తేట పడిందే సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి నేనే దొంగనుకుందాం పది రూపాయల బాగుల తల్లి నడుం విరిగినవాడిని నడవలేని వాడిని అవిటివా తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు అడుగులు కూడా నడవలేదు తల్లి డాక్టర్ అవిటివాడితో అడితే ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేట పడింది కదా అలాగే నడక్ కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు వాడిని గుర్తుపెట్టగలరా బిగ్గా నువ్వే ద్రౌపదిగా

లా కాదు వాదము కాదు పైగా నా కూతురు అని చెప్పారట బ్లడ్ ఈ డామ్ ఇన్ సట్ ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుగు దేరిన టోక రాగాడు వాడేలా మోసపోయాడు అని వెర్రి వెధమై ఉంటాడు ఎవడోయ్ జంతికలు వేస్తున్నారా కావాలంటే మైసూర్ పాకం కూడా పోషోరించండి అందరికి పంచండి కానీ పిల్లనంత పవడం కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గర్ల్ మే కమిన్ మేడం సారీ అండి డైరీ రాసుకుంటున్నా ఐదు వెళ్ళిపోతా నో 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 ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఈస్ యువర్ రూమ్ యువర్ రూమ్ ఈజ్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూసావా అసలు ఫైల్ మర్చిపోయాను నో నో నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా దేవుడా ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఆల్ ఏం చదవకపోతే ఇదేలా తెలిసింది గుమ్మడికాయల దొంగ గారు హా హా పడం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు స్వామి ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా పడగదిలోకి వచ్చి పరిహాసాల నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కస్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు పెండాలు తప్పేం లేదు అలా కానీ Ambo. Rada, I mean, you see. Rada. Ambo. Oh, Rada, please. I can explain. Rada, please. Rada. Ini lho, pala rapi cita nasi. Ah, oh.